పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదని నానుడి. దాన్ని నిజం చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. వైసీపీ పుట్టుకే శవ రాజకీయంతో ముడిపడి ఉంది. అప్పటి నుంచి అదే ట్రెండ్ ఫాలో అవుతూ అదే రూట్లో జర్నీ చేస్తున్నారు jagan రెడ్డి. 2024 ఎలక్షన్స్లో చిత్తుగా ఓడినా శవ రాజకీయాలు చేయటం మాత్రం మానుకోలేదు. రాష్ట్రంలో చీమ చిటుకుమన్నా ఏదో జరిగిపోతోంది అంటూ గగ్గోలు పెడుతున్నారు. ఐదేళ్ల తన అరాచక రాజ్యాన్ని మరిచి కూటమి సర్కార్ కొలువుదీరి 40 రోజులైనా కాకముందే హడావిడి చేస్తున్నారు. రాష్ట్రంలో హింస రాజ్యం ఏలుతోంది అంటూ ప్రధానికి లేఖ రాయటం, పరామర్శ యాత్రకు jagan బయలుదేరిపోవటం చూస్తూ ఉంటే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అనే మాట గుర్తొస్తుంది. వైసీపీ అధినేత మాజీ cm jagan రెడ్డి vinukonda టూర్కు వెళ్లారు. ఎందుకో తెలుసా? గ్యాంగ్ వార్తో మృతి చెందిన వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించటానికి. హత్యా రాజకీయాలను ఖండఖండాలుగా ఖండించేందుకు వినుకొండలో జరిగింది దారుణమే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఈ మర్డర్తో టీడీపీకి లింక్ పెట్టేసి అమ్మో రాష్ట్రంలో రాజ్యహింస పెచ్చుమీరింది అంటూ గుండెలు బాదుకుంటూ గగ్గోలు పెట్టడమే jagan మార్కు శవరాజకీయం. ఐదేళ్ల jagan జమానాలో పల్నాడులో రక్తపు టేరులు పారాయి. టీడీపీ కార్యకర్తలను కోడి పీక కోసినంత ఈజీగా పీకలు కోసి మరీ చంపేశారు. అయినా కిల్లర్స్పై కేసు కట్టకుండా బాధిత వర్గాన్ని బద్నాం చేసిన కిరాతకం కాలం అది. అప్పట్లో సీఎంగా ఉంటూ కనీసం నోరు కూడా మెదపని jagan రెడ్డి ఇప్పుడు వినుకొండ హత్యపై హడావిడి చేస్తూ ఉండటమే వైచిత్రి. రషీదును చంపింది టీడీపీ వాళ్లేనంటూ jagan రోత పత్రికా వార్తల ఉగ్రవాదం ప్రదర్శించింది. శవ రాజకీయాలు అలవాటైన jagan పరామర్శ యాత్రకు బయలుదేరిపోయారు. శవ రాజకీయాలు చేయటంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. వైసీపీ పుట్టుకే శవ రాజకీయంతో లింక్ అయ్యింది. తండ్రి వైఎస్ఆర్ మరణాన్ని వాడుకొని సీఎం కావాలనుకున్న jagan రెడ్డి ఆ ప్లాన్ వర్కౌట్ కాకపోవటంతో ఓదార్పు రాజకీయం చేశారు. వైఎస్ఆర్ కోసం చనిపోయిన వారిని ఓదారుస్తానంటూ రాష్ట్రంలో ఎక్కడ శవం కనిపిస్తే అక్కడ వాలిపోయారు. 2019 ఎలక్షన్స్ ముందు సొంతింట్లో వైఎస్ వివేకాన్ని సొంత వాళ్లే చంపేస్తే చంద్రబాబుపై నెపం నెట్టేసి ఓట్లు వేయించుకున్న ఘనుడు jagan రెడ్డి. 2024 ఎన్నికల ముందు కూడా వాలంటీర్లతో పెన్షన్ ఇవ్వొద్దని ఎలక్షన్ కమిషన్ చెబితే ముసలి వాళ్లను మండుటెండల్లో ఆఫీసుల చుట్టూ తిప్పారు. 30 మందికి పైగా వృద్ధుల్ని బలిగొన్నారు. ఆ నిందను టీడీపీ పైకి నెట్టేసి ఓట్లు వేటకు స్కెచ్ గీశారు. కానీ జనం కాండ్రించి ఉమ్మేశారు, చిత్తుగా ఓడగొట్టారు. అయినా jagan రెడ్డి పద్ధతి మార్చుకోలేదు. శవం కనిపించగానే బెంగళూరు నుంచి ఏపీలో వాలిపోయారు. శవ రాజకీయమే ఏకైక ఎజెండాగా వినుకొండ మర్డర్ చుట్టూ కట్టుకథలు అల్లారు. వినుకొండ పరామర్శ యాత్ర పెట్టుకున్నారు. టీడీపీ హత్యా రాజకీయాలు చేస్తోంది అంటూ గగ్గోలు పెడుతున్నారు. రాష్ట్రంలో ఏదో జరిగిపోతోంది అంటూ ప్రధాని మోదీకి లెటర్ కూడా రాశారు. jagan రెడ్డి ఇప్పటికైనా తీరు మార్చుకోండి, లేదంటే రాజకీయంగా మరింత పతనం తప్పదు అని వార్నింగ్ ఇస్తున్నారు సోషల్ మీడియా సోల్జర్స్. రాష్ట్రంలో ఏం జరిగినా టీడీపీకి చంద్రబాబుకు లింక్ పెట్టడానికి సిగ్గు లేదా?
అని నిలదీస్తున్నారు. jagan పోకడలు చూస్తుంటే ఎవరైనా రోడ్డు ప్రమాదంలో గాయపడిన బాధితుడు వైసీపీ వాడు, యాక్సిడెంట్ చేసిన వాడు టీడీపీ వాడు అనేలా ఉన్నారు అని కామెంట్ చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.